ఈరోజు శ్రావణమాసం ప్రారంభం, పుష్యమి నక్షత్రం, సిద్ధి యోగం ఏర్పడింది. వృషభ, కర్కాటక, కన్య రాసుల వారికి ఈ యోగం అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈరోజు ఎంతో శుభప్రదమైన రోజు. ఈరోజు నుంచి శ్రావణమాసం మొదలయ్యింది. పైగా శ్రావణమాసంలో వచ్చే మొదటి శుక్రవారం కూడా. అదే కాకుండా ఈ రోజుకు మరో ప్రత్యేకత ఉంది. ఈ కారణంగా కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. జూలై ఇరవై ఐదు చాలా మంచి రోజు, ముఖ్యమైన రోజు. శ్రావణమాసం మొదలవడంతో పాటుగా పుష్యమి నక్షత్రం ఉంది. పైగా ఈరోజు వజ్రయోగం కూడా ఏర్పడింది. ఈరోజు సిద్ధి యోగం కూడా ఏర్పడి, రోజంతా సిద్ధి యోగం ఉంటుంది. జ్యోతిష్య నిపుణులు చెబుతున్న దాని ప్రకారం పుష్యమి నక్షత్రం చాలా మంచిది. ఏదైనా పనులను మొదలు పెట్టడానికి, షాపింగ్, ప్రయాణాలు, ఇన్వెస్ట్మెంట్ వంటి వాటికి చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అయిపోతాయి. డబ్బు, గౌరవం ఉంటాయి. క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కలిసి వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా కలిసి వస్తుంది. ఇక ఏయే రాసుల వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయో తెలుసుకుందాము. ఈరోజు ఈ రాసులకు కలిసి వస్తుంది. బోలెడు లాభాలు పొందుతారు. వృషభ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. డబ్బుకి లోటు ఉండదు. పూర్వీకుల నుంచి ఆస్తి పొందుతారు. తల్లిదండ్రుల నుంచి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. అదృష్టం కూడా కలిసి వస్తుంది. కర్కాటక రాశివారు వ్యాపారాల ద్వారా భారీగా లాభాలను పొందుతారు. కుటుంబ జీవితం, వృత్తి జీవితం రెండు బ్యాలెన్స్గా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో దగ్గరగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా కలిసి వస్తుంది. డబ్బు, గౌరవం కూడా ఉంటాయి. కన్య రాశి వారికి ఈ రోజు బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు వ్యాపారాలను మొదలుపెట్టడానికి ఇది మంచి రోజు. ఎప్పటినుంచో మీ దగ్గరకి రావాల్సిన ధనం ఈరోజు వస్తుంది. ఆర్ట్, మీడియా, మార్కెటింగ్ రంగాలలో పనిచేసే వారికి జీతం పెరుగుతుంది. క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కలిసి వస్తుంది. కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనలకు మాత్రమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. శ్రావణమాసం శుభప్రదంగా ఉండాలని కోరుకుందాం.